కాంగ్రెస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ గుజరాత్ ధర్మ చైర్మన్ ఇంత గౌరణీయలు మన జగదన వర్గ ఎమ్మెల్యే గారు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎప్పటికీ బండటేశ్వరు जल आनंद जल आन् जला सिं उ Budu bangun do, lari si, anak budu pagi diem Jai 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 mar. కాంగ్రెస్ పార్టీలో ఈ గ్రామానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో చేరిన ముఖ్య నాయకులు ఎన్నో సంవత్సరాలుగా ఈ గ్రామానికి సర్పంచ్గా సేవలు అందించిన పెద్దలు రంగయ్య గౌడ్ గారికి అదేవిధంగా విశ్వేశ్వరరెడ్డి గారికి వారితో పాటు చాలా మంది ఈరోజు చేరీ ముఖ్యంగా మురళిరాజు సోదరుడు రఘు గారికి నంక రఘు గారికి శివ యాదవ సంఘానికి సంబంధించిన శివులకు తదితర ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు మీరు అందరి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా చాలా సంతోషంగా ఉంది మైతులకు చెప్తా మీ రుణాలు కూడా కట్టాల్సిన అవసరం లేదు ప్రభుత్వం త్వరలో ఈ ఎలక్షన్ ఎన్పీ ఎలక్షన్ అయిపోయినాక ఖచ్చితంగా మా రెండు లక్షల రుణమాఫీ కూడా కేసు తీర్పమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా అదే విధంగా ఈ గ్రామంలో యువకులు ఎక్కువ ఉద్యోగాలు అని చెప్పి చెప్పారు కానీ రోజు పంచాయతీలు చెప్పి ఇద్దరు ఇద్దరి మధ్య దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఉన్న ఇద్దరు పంచాయతీ తెలిపే నేను ఈ గ్రామం కోసం అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరినామని చెప్పేసి ఇప్పుడే రంగయ్య గౌడ్ గారు మాట్లాడారు ఖచ్చితంగా వారికి నేను పూర్తిగా సహకారం అంది రంగా గౌడ్ గారు కానీ అదేవిధంగా వారతమ్మ మీకు అందరికీస్తున్నాను ఎన్నో సంవత్సరాలుగా ఈ గ్రామానికి సేవలు అందిస్తూ ఈ మండలంలో కూడా గతంలో ఎంపీగా పనిచేసిన ప్రజలు పారతమ్మ గారు ఉన్నారు కాబట్టి వారికి అదేవిధంగా రంగయ్య గారికి ఈ మీటర్ మిత్రులందరూ కూడా నేను చెప్తా ఉన్నా ఇప్పుడు ఎన్నికల కూరుంది కాబట్టి మనం అభివృద్ధి విషయంలో ఎక్కువ మాట్లాడే అవకాశం ఉండదు ఖచ్చితంగా మీ గ్రామం కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నా మీ గ్రామంలో జరగాల్సిన అభివృద్ధి పనులన్నీ కూడా

ఖచ్చితంగా ఈ డ్రిల్ నిలుపుతామని చెప్పేసి ఈ నీళ్లు తీసుకొచ్చి ఇల్ల విషయానికి కూడా ఎవరికి ఎవరైతే నిరుపేద కుటుంబాలు వాళ్ళ కూడా వాళ్ళకి ఇల్లు వచ్చే విధంగా చేసే బాధ్యత నేను తీసుకుంటా అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు చాలా మందికి రేషన్ కార్డు లేవు ఆ రేషన్ కార్డు మేమందరం కూడా తెలుసుకుంటే కూడా మన దరఖాస్తు ఇచ్చారు కదమ్మా ఇచ్చిరా దరఖాస్తు ఇచ్చిన వాళ్ళందరూ